Hello hello.
Gangireddy Illaiah తోటి మీ అధ్యక్షులు వెంకట్ గారు, అదేవిధంగా మన కార్పొరేటర్ హేమలత గారు, బస్తీ పెద్దలకు, మా అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ముళ్ళకు అందరికీ నమస్కారం. మొన్ననే పోయిన ఆదివారం ఎలక్షన్ జరిగినాయి, అయిపోయింది. ఎలక్షన్ తంతు ముగిసింది, గెలుపు ఓటములు జరిగిపోయినాయి. ఆ తర్వాత వెంకట్తో పాటు అందరు వచ్చారు, తర్వాత కుమార్తో పాటు కూడా అందరు వచ్చారు. నేను చెప్పేది ఒకటే, ఇది ఒక కుటుంబం. బస్తీ అన్నప్పుడు బస్తీలో అందరూ ఒకటే కుటుంబం. ఈ ఎలక్షన్లు ఇవన్నీ మామూలుగా సహజంగా వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఎలక్షన్ తర్వాత మళ్ళీ మనం యథావిధిగా అన్నదమ్ములాగా అక్కచెల్లెల్లాగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి. ఒకరి సహకారం ఒకరు తీసుకోవాలి. అంతేగాని వాళ్ళు ఎలక్షన్లో పోటీ చేశారు కాబట్టి వాళ్ళు దూరంగా ఉండాలి, మేము దూరంగా ఉంటాం అనేటువంటిది పెట్టుకోకండి. మీరు దూరంగా ఉండొచ్చు కానీ వాళ్ళు ఉండలేరు. వాళ్ళందరూ అక్కచెల్లెల్లాగా ఇంటి పక్కన ఇల్లు చూసుకుంటూ ఉండాలి. కాబట్టి ఎలక్షన్ తంతు ముగిసింది, దానికి ఇక దీనికి వేరే సంబంధాలు ఏముండవు. రెండోది ఏంటంటే బస్తీ సంఘం ఎవరైతే ఆ మెయింటెనెన్స్ ఛార్జెస్ కడుతున్నారో అది కరెక్ట్ కట్టండి, లేకపోతే అది పాపం పెరిగినట్టు పెరిగి లేకపోని ఇబ్బంది. ఎందుకంటే లిఫ్టులు మెయింటైన్, ఇంకేం మెయింటైన్ చేయాలి మీరు? Watchman salary, current bill, lift, ఆ గుళ్ళ పంతులు. కాబట్టి మీకు ఎంతైతే డిసైడ్ చేసారో అది మీరు నెల నెలకు ఆ పద్ధతిలో మీరు చేసుకుంటే మనకేంటంటే బస్సు బాగోగులు చూసుకోవడానికి మంచిగా ఉంటుంది ఒకటి. రెండోది మా డీసీ గారికి మిగిలిన ఈ గారు అధికారులకు చెప్పింది, ఒక ఫంక్షన్ హాల్, ఒక కమ్యూనిటీ హాల్ లెక్క కడితే ఇక మనం బస్తీలోనే కార్యక్రమాలు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి అది కూడా జరుగుతుంది.
గుడికి పోతుండ్రా మరి అందరూ? పోతుండ్రా? పంతులు గిట్ల ఉంటుండా? ఉంటుంది. మంచిగా చేసుకోండి. బస్తీలో అందరినీ కూడా నేను దయచేసి ఒకటే చెప్తాను, రాజకీయాలు ఉంటాయి, రాజకీయ పార్టీలు ఉంటాయి, ఇవన్నీ జరుగుతుంటాయి. అవి ఎలక్షన్ల వరకే పరిమితం. తర్వాత మనం అందరం కలిసిమెలిసి బస్తీ మంచి చెడు, బస్తీలో ఉన్నటువంటి అందరూ కూడా కలిసిమెలిసి కలివిడిగా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది అనేది ఒకటి. రెండోది, మిగిలిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో మొన్న అధికారులు వచ్చిపోయారు, ఎంఆర్ఓ గారు లేకపోతే హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిపోయి ఇళ్ళ కొన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పారు. కలెక్టర్ గారు కూడా నాతో మాట్లాడారు. అయితే దీంట్లో ఏంటంటే ఇప్పుడు వెంకట బాబు చెప్పిండు బస్తీలో కొంతమంది పేదవాళ్ళు ఉన్నారని.